MS ninety nine టీవీకి స్వాగతం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. బీజేపీ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ దేవరాయల కూడలి వద్ద మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లో భారతదేశానికి గుర్తింపు తీసుకుని వచ్చిన ఘనత నరేంద్ర మోదీకే దక్కిందన్నారు. ఇలాంటి ప్రధానమంత్రి మనకి దొరకడం మన దేశ ప్రజల అదృష్టమన్నారు. ప్రధాని ఆధ్వర్యంలో భారతదేశం భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధిస్తుందని టీజీ వెంకటేష్ తెలిపారు. అనంతరం బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి, కొడుమూరు అసెంబ్లీ ఇన్ఛార్జి, కర్నూలు జిల్లా I C B T vigilance monitoring member Gondipalle Malathi మాట్లాడుతూ స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మరియు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా ఉచిత రక్తదాన శిబిరాన్ని నిర్వహించినట్లు తెలిపారు. కర్నూలుతో పాటు స్టేట్ లెవెల్లో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. నరేంద్ర మోడీ ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని అన్నారు. స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంను ఈ నెల పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ కుమార్ రెడ్డి, సీనియర్ నాయకులు పోలంకి రామస్వామి, జిల్లా ప్రధాన కార్యదర్శి, కర్నూలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ నారాయణ నాగేశ్వరరావు, మాధవిలత, మధు గౌడ్, బీజేపీ వెల్దుర్తి మండల అధ్యక్షురాలు శాంతి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు మన ప్రధానమంత్రి గారు మోదీ గారి పుట్టినరోజు. ఇది భారతీయులందరికీ పుట్టినరోజు పండగ. మనకు దసరా వస్తున్నది పండగ. ఆ పండగ పండగకు జతకు మోదీ గారి పుట్టినరోజు పండగ కూడా కలిసి వచ్చిన సుఖం మనకు. మోదీ గారు ఈరోజు అందరూ వచ్చి, కార్యకర్తలు వచ్చి రక్తదానం చేస్తున్నారంటే దాని వెనక ఆయన గురించి మనం తెలుసుకోవాలి ఒక విషయాన్ని. ప్రపంచంలో భారతదేశ గొప్పతనాన్ని, గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వాడు. ఎలా అయిపోయిందంటే ప్రపంచంలో ఒక సూపర్ పవర్స్ ఒక ఐదు కంట్రీలు డిసైడ్ చేసిందే ఒక వేదవాక్కుగా అయిపోయేది. ప్రపంచ అధినేత అని అనుకుని అమెరికన్ ప్రెసిడెంటు ఏమి చెప్తే అదే లా ఆఫ్ the land అయ్యేది. అలాంటిది కాదు. భారతదేశము ప్రపంచంలోనే మన డెమోక్రసీ ఉండే కంట్రీ, ప్రజాస్వామ్యం ఉండే కంట్రీ. ఈ ప్రజాస్వామ్యాన్ని నూటికి నూరు పాళ్ళు కాపాడుతున్న మన ప్రధానమంత్రి మోదీ గారు.
భారత్ మాతాకి జయండి, జై శ్రీరామ్. ఈ రోజు కర్నూలు జిల్లాలోని కర్నూలు అసెంబ్లీలో మన ధర్నా చౌక్ దగ్గర నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవ సందర్భంగా డెబ్బై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయనుంది. ఇప్పుడు దాదాపు ముప్పై మంది దాకా ఇచ్చారని చెప్పారు. ఆ దీనికి ముఖ్య అతిథిగా టీజీ వెంకటేష్ గారు విచ్చేశారు. విచ్చేసి ఈ రోజు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇక్కడ మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చినారు. వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రోజు జన్మదిన సందర్భంగా కర్నూలు జిల్లానే కాకుండా స్టేట్ లెవెల్ అన్ని చోట్ల రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే సేవా పక్వాడా కార్యక్రమం సందర్భంగా ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు రోజు ఒక ప్రోగ్రామ్స్ ఉంటుందండి. ఈ ప్రోగ్రామ్ జిల్లా వైజ్, స్టేట్ వైజ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన అందరికీ, అలాగే నరేంద్ర మోడీ గారు నిండు నూరేలు ఇలాగ ఆయుధాలతో ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ.
జై.
జై. భారతీయ జనతా పార్టీ కర్నూలు జిల్లా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు సెప్టెంబర్ పదిహేడు ఈ రోజు ప్రధానమంత్రి రో- ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదిన ఆ, జన్మదినం పురస్కరించుకొని కర్నూలులో ఏర్పాటు చేయడం అయినది. ఇప్పటికీ చాలా మంది రక్తదానం ఇచ్చారు. ఏమి ఆ, ముఖ్య అతిథిగా మాకు ఆ, మాజీ రాజ్యసభ్యులు టీజీ వెంకటేష్ గారు కూడా వచ్చి వెళ్ళారు. కావున ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు, పార్టీ నాయకులు అందరికీ మా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. నా పేరు నారాయణ నాగేశ్వరరావు, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు కర్నూలు జిల్లా అసెంబ్లీ ఇన్ఛార్జ్.
నా పేరు శాంతి, వెల్దుర్తి మండల అధ్యక్షురాలిని. ముందుగా మన నరేంద్ర మోదీ బర్త్డే సందర్భంగా ఈరోజు శుభాకాంక్షలు. నరేంద్ర మోదీ గారికి న- జన్మదిన శుభాకాంక్షలు. ఈ రక్తదా రక్తదాన శిబిరము ఈరోజు ఆ, కర్నూలు జిల్లా ఆ, అసెంబ్లీలో జరగబోతున్నది, జరుగు జరిగినది. ఆల్రెడీ వంద మంది పైనే రక్తదానం చేయడం జరిగినది. అలాగే మా ఆ, రాష్ట్ర ఆ, అధ్యక్షులు ఆజ- ఆదేశాల మేరకు, జిల్లా ఆ, అధ్యక్షులు మేల మేరకు, మా రా- జిల్లా ఆ, సెక్రటరీ ప్రధాన కార్యదర్శి మాలతి గారు, అలాగే నా- నా- నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో జరిగినది ఈ రోజు. అలాగే అందరు కార్యకర్తలు, కార్యకర్తలే కాదు, మిగతా జనాలు ప్రతి ఒక్కరూ పార్టిసిపేషన్ చేసి నరేంద్ర మోదీ గారికి ఇలాగే మన దేశంలో ఇలాంటి నా- ప్రధానమంత్రి ఇంకా ముందు ముందు ఇంకా వంద సంవత్సరాలు కానీ జీవించి మన దేశాన్ని కాపాడే విధంగా ఉండాలని అందరూ కోరుకోవాలని, ఆ, ఇదే- ఇదే విధంగా చే- చేయాలని, జయప్రదం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నా-